శ్రీ సిద్ధేశ్వరి పీఠపాలిత కుర్తాళం ఖమ్మం గాంధీగంజ్లోని విజయ గణపతి దేవస్థానంలో త్రింశతి 30వ నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవస్థానం అధ్యక్షులు రాయపూడి వెంకటరామారావు ఆధ్వర్యంలో సుప్రభాత సేవ, విశేష అలంకరణ, విఘ్నేశ్వర పూజ, ప్రాతరౌపాసనం, లక్ష్మీ గణపతి మూల మంత్ర పురశ్చరణ, లక్ష్మీ గణపతి హోమం, గణపతి మంత్రావళి, స్తోత్ర పారాయణం, బలిహరణ, సుబ్రహ్మణ్య ప్రీతిగా ఆశ్లేష బలి, సర్ప సూక్త సహిత ఆశ్లేష హోమం, సాయంత్రం సాయం హోమం, ఆజ్య పూర్ణాహుతి, హనుమాన్ చాలీసా పారాయణం, ఆలయ బలిహరణ, నీరాజన, మంత్రపుష్పాలు, దర్బారుసేవ, చతుర్వేద స్వస్తి తదితర పూజా క్రతువులను అత్యంత నియమనిష్ఠలతో జరిపించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం చేశారు. కార్యక్రమాలను దేవస్థానం పాలకవర్గం చైర్మన్ రాయపూడి వెంకటరామారావు, కోశాధికారి పెనుగొండ ఈశ్వరరావు, గౌరవ సలహాదారుడు అనుమెల రమేష్ బాబు, కార్యవర్గ సభ్యులు కాన శ్రీనివాసరావు, కుంచపర్తి రమేష్, గోళ్ళ భాస్కర్రావు, చెరుకూరి భాస్కర్రావు, పసుమర్తి మోహన్, పసుమర్తి శివరామకృష్ణ, పెనుగొండ ఉపేందర్రావు, కొండూరు రాంబాబు, మద్ది వెంకట వీరభద్రరావు, మువ్వల వెంకటేశ్వర్లు, సభ్యులు అరవపల్లి జయరాం, అరవపల్లి రమేష్, ఆత్మకూరి లక్ష్మీనరసింహారావు, కొప్పు సంపత్ కుమార్, చెరుకూరి వీరభద్రరావు, నరహరి విశ్వేశ్వరరావు, నరహరి సుజన, కొట్టాబత్తిన వెంకటేశ్వరరావు, బొర్ల రమేష్, బొలిమి వెంకట నాగభూషణం, వనమా కమల, శేషగిరిరావు తదితరులు పర్యవేక్షించారు.
ప్రదాతారం వందేహం గణనాయకం స్వాహా. ఇదం నమ. ఉన్నాయి, బాగానే ఉన్నాయి కదా, గుప్పెడతో తీసిపెట్టు. మహాప్రాణం ఎంత ప్రాణం అంటే శివుడు తప్ప వేరే దేవుడు లేడు. అన్నీ కూడా తిరుగుతూ ఆవిడ కాలం గడపొచ్చింది. ఆ ఇకారం శక్తి వాచకం ఎప్పుడు కూడా. భార్యలు ముగ్గురు భార్యలు అనేటప్పటికీ వాళ్ళు
గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలసాక్షణం ఉమాసుతం శోక వినాశకారిణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. అందరికీ కూడా మన స్తంభాద్రి ఖమ్మం ప్రజలు భక్తులకి అందరికీ కూడా ఆ యొక్క విజయ గణపతి యొక్క పరిపూర్ణమైనటువంటి కరుణా కృపా కటాక్ష వీక్షణములు ఉండాలి అని చెప్పని, అదేవిధంగా ఖమ్మానికి పునర్వైభవం కలగాలి, కలిగించేట్టు చెయ్యి అని చెప్పని ఆ యొక్క విజయ గణపతి స్వామి వారిని ప్రార్థిస్తూ, స్థానిక గణేష్ గంజ్ విజయ గణపతి స్వామి వారి యొక్క దేవస్థానంలో గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈ రోజున నాలుగవ రోజు ప్రాతకాల హోమం, ప్రాతకాలార్చన అయిన పిదప స్వామివారికి నిత్య పూజాధికాలు యథావిధిగా జరిగిన పిదప స్వామివారికి గ్రామ బలిహరణ అనేటువంటి కార్యక్రమం జరిగింది. ముందుగా ఆలయంలో పరివార దేవతలందరికీ కూడా బలిహరణ వేసుకుని స్వామివారిని ఊరేగింపుగా యాత్రాక్రమంగా ఆ ప్రభూత బలి గ్రామ బలిహరణ అంటారు. స్వామివారి యొక్క నాలుగు రోడ్లు చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేసుకుని, ముఖ్యంగా మన స్తంభాద్రికి క్షేత్రపాలకుడైనటువంటి యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం దగ్గర కూడా స్వామివారికి బలిహరణ వేసి ఈ రోజున మంగళవారం విశేషంగా సుబ్రహ్మణ్య స్వామి వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి యథావిధిగా పంచామృత ఫలరసాభిషేకము, స్వామివారికి ఆవరణ పూజలు అవన్నీ కూడా జరిగినవి. ఈ రోజున వంధ్యాదోష నివృత్తికై ఎవరైనా సరే వారి యొక్క జీవితంలో ఎదుగుదల లేకపోయినా, వివాహం ఆలస్యమైన, వివాహం అయ్యి సంతానం శీఘ్రంగా అందకపోయినా అటువంటి దోష ప్రాయశ్చిత్తార్థం ఆశ్లేష బలి అనేటువంటి యొక్క కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దానితో సమానంగా సమాన తంత్రంగా ఆశ్లేష బలిహోమ కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది. అక్కడ మండలం వేశారు. ఆ మండలం ఆశ్లేష బలి మండలం. అంటే సర్పదోషం ఉన్నవాళ్ళు, సర్ప దోషంతో పీడింపబడుతూ ఉన్నవాళ్ళు ఈ యొక్క ఆశ్లేష బలి కార్యక్రమంలో కనుక వాళ్ళ గోత్రనామాదులు చదివించుకుంటే ఆ దోషం అంతా కూడా పోయి వాళ్ళ యొక్క జీవితంలో చక్కటి ఎదుగుదల రావడం, అదేవిధంగా వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళకి వివాహం శీఘ్రంగా అవడం, వివాహం అయ్యి సంతానం లేని వాళ్ళకి సంతానం అంది ఆ వంధ్యాదోషం పోవడం, ఇటువంటివన్నీ కూడా ఆశ్లేషాబలి సర్పారాధన చేయడం ద్వారా, సుబ్రహ్మణ్యారాధన చేయడం ద్వారా మనం ఇవన్నీ కూడా పొందవచ్చును. కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ వాళ్ళ గోత్రనామాదులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయించుకుని స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి యొక్క కరుణా కృపా కటాక్ష వీక్షణములకు పాత్రలు కావలసిందిగా భక్తులందరినీ కూడా వేడుకుంటూ ఉన్నాం. కూడా అత్యంత వైభవోపేతంగా భక్తుల యొక్క సహాయ సహకారములతోటి, అదేవిధంగా మా దేవాలయ చైర్మన్ గారైనటువంటి యొక్క రాయపూడి వెంకటరామారావు గారి యొక్క ఆధ్వర్యంలో మిగతా కమిటీ సభ్యులందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉన్నాయి. కరుణలో కూడా పాలు పంచుకుని ఆ విజయగణపతి దేవస్వామి వారి యొక్క కరుణా కృపా కటాక్ష వీక్షణములకు పాత్రలు కావలసిందిగా కోరుతూ ఉన్నాము. స్వస్తి. అయ్యో శక్తి లేదే నాకు అని చెప్పని అన్నది.
అమృతలింగేశ్వర స్వామినే నమః. ఇమం
తెలియపరుస్తుంది ఏమనగా, మన గాంధీగంజ్లో ఉన్నటువంటి విజయ గణపతి దేవస్థానం మేము మొత్తం శాశ్వత కమిటీ తరపున ఇది 30వ సంవత్సరం దిగ్విజయంగా జరుపుకుంటున్నాము నవరాత్రి ఉత్సవాలు. ఇందుకు గాను రోజుకి అన్ని రకాల హోమాలు, అన్ని రకాల హోమాలు అవన్నీ చేస్తున్నాము. దాదాపు ఈ రోజు నుంచి, అంటే ఈ రోజు అంటే వినాయక చవితి రోజు నుంచి 9 రోజుల పాటు మన గుళ్ళో అత్యంత వైభవంగా జరుగుతున్నవి. అది కాకున్నారు వారందరూ మా గుడి నెంబర్లు సహాయ సహకారాలతో ఈ 9 రోజులు ఈ కళ్యాణ మండపంలో ఉంది భక్తులకి భోజనాలు ఏర్పాటు చేయండి. అంటే అనగా రోజుకి దాదాపు 1000 మందికి భోజనాలు అరేంజ్మెంట్ చేస్తున్నాము. అంతే ఊర్లో ఉన్నటువంటి దాతలు మాకు సహకరించి అనేక రకాల ఆదుకుంటున్నారు కాబట్టి మేము ఈ విధంగా చేయగలుగుతున్నాము. అన్న.
త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఇంద్రం వో విశ్వతస్పరి హవామహే. శుక్రశనిభ్యశ్చ రాహవే ఆదిత్యాదినవగ్రహదేవతాభ్యో నమః. మదీప ఆశభక్తవలి ప్రదానేన ఆదిత్యాది నవగ్రహ దేవతాః యక్షేభ్యః కిన్నరేభ్యః.